ప్రార్థించి తర్వాత అందరూ కూర్చుందాం. ఇప్పుడు దాకా కూర్చున్నారు కాబట్టి ఫ్రీ అవుతుంది.
జీవము గల శక్తి గల మహిమ గల నామాన్ని బట్టి నీకు వందనాలు. నీ కుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ఉన్నతమైన నామంలో మధ్యాహ్నకాల సమయంలో ఈ స్థలంలో కలుగజేయమని అడుగుతున్నాను దేవా. దేవా, మంచి పరిపాలన చేసడానికి మంచి నాయకులను ఈ యొక్క కార్యక్రమాన్ని జరిగిస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని జరిగిస్తున్నటువంటి కోఆర్డినేట్ చేస్తున్నటువంటి సురేంద్రన్ గారిని.
చేసామనుకుంటున్నాం కాదు, కష్టపడి పని చేయాలి. నెల్లూరు పార్లమెంటు నియోజక అభ్యర్థి అయినటువంటి మా యొక్క నాయకులు పెద్దలు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
నెల్లూరు జిల్లా క్రైస్తవ ఆత్మీయ సమావేశానికి నన్ను పిలవడం, ఈరోజు మీ అందరినీ పాస్టర్స్ అందరినీ ఇక్కడ చూడడం చాలా సంతోషం. ఇటువంటి కార్యక్రమాలు చూడాలంటే కూడా మా బోట్లో మేము చూడలేము. ఇంతమంది పాస్టర్స్ ఒక దగ్గర కూర్చొని మా ముందున్నారంటే ఆ భగవంతుడు మా ముందున్నట్టే. మీ అందరికీ కోరుకునేది ఒకటి, ఎప్పుడు కూడా మీ అందరికీ ఎటువంటి సమస్యలు వచ్చినా మేము ఉన్నాము అనేది మీ మనసులో పెట్టుకోండి. ప్రతి ఒక్కరికి ఏడు ఏడు కాన్స్టిట్యున్సీస్ నుంచి ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ మాట చెప్తున్నాం. ఎటువంటి సమస్యలు వచ్చినా స్టేజ్ మీద ముగ్గురు ఉన్నాం, మేము ముగ్గురం బాధ్యత తీసుకుంటాం. ఎటువంటి సమస్యలు మా దగ్గరికి రావచ్చు ఎప్పుడైనా. మీరు ఎటువంటి సమస్యల్లో ఇబ్బందులు పడకుండా మీరు ఏ కాన్స్టిట్యున్సీ అయినా ఏది మంచి కావాలన్నా మంచి జరిగేటట్టుగా చేసేదానికి మేము ఉన్నాం. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఉంటుందని కూడా నేను ఊహించుకోలేదు. ఆ దేవుడు ఆశీస్సులు, మీ అందరి ఆశీస్సులు మాకు ఉండాలని కోరుకుంటున్నాను. మీ ప్రార్థనలు మాకు మంచి జరగాల, అంటే రాష్ట్రానికి కూడా మంచి జరగాల, జిల్లాకి మీ అందరికీ తెలుసు పరిస్థితులు. ఈరోజు జిల్లాలో ఏ పరిస్థితిలో ఉంది మనకి మీ అందరి కోరుకునేది ఒకటే, మీరందరూ ప్రార్థన చేయాలని కోరుకుంటున్నాను. జిల్లా బాగుపడాలా, బాగుపడాలంటే మీరు ఎవరికి మీరు ఎవరిని మీరు ప్రార్థిస్తారో మీ ముందే ఉన్నాము మేమందరం. మీరు మంచి మనసుతో ప్రార్థించి మమ్మల్ని మీరు జిల్లాని బాగుపరుస్తాం. అంటే నేను ఒకటి చెప్పాలా, రాష్ట్రాన్ని కూడా మనం బాగుపరుచుకోవాలా. అది కూడా మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఆ భగవంతుడిని మీరందరూ ప్రార్థించి అక్కడ కూడా మార్పు ఉండాలా అనేది మా కోరిక. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల్లో మీరందరూ చూస్తున్నారు పరిస్థితులు ఎట్లున్నాయి. సో ఇది పొలిటికల్ మీటింగ్ కాదు కాబట్టి నేను ఆ మాత్రమే మీకు చెప్తున్నా. మంచి కోరుకోమని మిమ్మల్ని అందరినీ ప్రార్థించమని కోరుకుంటున్నా. ఈరోజు మీ అందరినీ చూస్తుంటే చాలా సంతోషం. అందరూ కూడా ఎక్కడి నుంచో దూరం నుంచి కూడా వచ్చుంటారు. ప్రతి ఒక్కరికి నా వందనాలు, నమస్కారం.
శ్రీధరన్న, నారాయణ సారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పాస్టర్లు అందరూ.
కృపకి కారణభూతుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఎంతైనా నమ్మదగిన దేవుడు కనుక ప్రభువా, నీ కృపను బట్టి కనికరాన్ని బట్టి ప్రత్యేక రీతిలో ఈ దినము ఈ దీవెనకరంగా ఆశీర్వాదకరంగా జరిపించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రత్యేకమైన తండ్రి నాయన, ఈ ప్రాంతానికి ప్రభా తండ్రి నాయన, నీ దాసుడు తండ్రి నాయన ఏమి సార్.